అందరికీ స్వాగతం, సుస్వాగతం. చెప్పు.
అందరికీ.
ఓకే, అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ajaykay ఉన్నాడు. ఈరోజు మేము ఇద్దరం ఒక ఆట అయితే ఆడబోతున్నాం. ఆ ఆట పేరు ఏంటంటే ఎస్ are no. నేను క్వశ్చన్ వేస్తాను, మన ajaykay ఆన్సర్లు చెప్తాడు. ఆన్సర్లు ఓన్లీ ఎస్ are no రూపంలో మాత్రమే ఉంటాయి. తర్వాత ajaykay నన్ను అడుగుతాడు, నేను ఎస్ నో చెప్తాను, అంతే. Okay, let start. నీకు పెళ్ళాం ఉంది?
నో.
ఇద్దరు పిల్లకాయలు ఉన్నారు?
నో.
నో. మీకు ఒక డాడీ ఉన్నాడు?
నో.
నో. ఓకే, నీకు లవర్ ఉంది?
నో.
నువ్వు రోజు అన్నం తింటావు?
నో.
రోజు. అజయ్ స్నానం చేస్తాడు?
ఎస్.
సబృద్దుకోడు?
ఎస్.
ఓకే, అజయ్ గుడ్లేసుకోడు?
ఎస్.
ఒరే దాచుకో, గుడ్లేసుకో.
వేసుకుంటా, ఎస్.
ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, సబ్స్క్రైబ్ చేసి చూసి ఎంజాయ్ చేయండి. సరే ఉంటా, టాటా, బాయ్ బాయ్.